హాయ్ అండి, welcome to my channel me Vintha Devi aunty. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో పచ్చి చేపలండి. పచ్చి చేపలు తీసుకొచ్చాము. తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఉప్పు కారం పసుపు వేసి కలిపి ఇలా పెట్టేశాను. ఇది ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఒక గంట పెట్టి తర్వాత పులుసు పెడతాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి మీరు కూడా ఒకసారి. రెండు ఫ్రిడ్జ్లో పెడదాం. ఇప్పుడు నేను ఉప్పు కారం పసుపు వేసి కలిపి పెట్టి ఇంకా సరేలే వీడియో తీసి అందరికీ చెప్దాము అని చెప్పి చూపిస్తున్నాను నేను ఎలా చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెడదామని తీసుకొచ్చాను, ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. వన్ అవర్ తర్వాత మళ్ళీ పులుసు పెట్టుకుందాము. చేపల పులుసుకి చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇదిగో నాలుగు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకొని గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగేలోపు ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, చేపల పులుసు కదా, కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ కాగేలోపు ఉల్లిపాయలు కట్ చేసుకొని రెడీ చేసుకుందాము. ఆయిల్ కాగిందండి. ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి బాగా వేగనివ్వండి. తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఆవాలు, మెంతులు కొంచెం వేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు. బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కలపండి. కొంచెం సాల్ట్, పసుపు వేసుకుందాం ఉల్లిపాయలు మగ్గేదానికి. పసుపు, బాగా ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాము. సిమ్లో పెట్టి ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వండి మెత్తబడే వరకు. మూత పెట్టేశానండి. ఎర్రగడ్డలు వేగనీయండి. తర్వాత చింతపండు పులుసు పోసాను. చింతపండు పులుసు ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత చేప ముక్కలు వేద్దాము. పులుసు టూ మినిట్స్ ఉడికింది. ఇప్పుడు చేప ముక్కలు వేస్తున్నాను.
Also
చేప ముక్కలన్నీ ఇలా ఇలా వేసుకుందాము. ఇలాగ అన్ని ముక్కలు వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసి కుదిలిచ్చేసి మూత పెట్టేద్దాము. ఐదు నిమిషాలు హైలో పెట్టండి. ఇదిగోండి, మన చేపల కూర రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవటమే. రెడీ అండి చేపల కూర.